Is not a dead object. మన లిమిట్స్ మనం పుష్ చేసుకోవడంలో ఎక్సలెన్స్ ఉంటుంది. ఎక్కడో అడ్మినిస్ట్రేటివ్ టీంలో నోట్బుక్లో రాకెట్ పార్ట్స్ రాసుకునే దగ్గర మీరు ఆగిపోయి ఉంటే ఇవాళ మిషన్ కంట్రోల్ డైరెక్టర్ అయ్యేవారు కాదుగా. సార్, నిజంగా నాకు ఆప్షన్ అనేది ఉండుంటే ఈ స్టెప్ తీసుకునేవాడిని కాదు. వదిలేయటం, పట్టించుకోకపోవడం ఆప్షన్ కాదు సార్, నిర్లక్ష్యం.
Dev, stop arguing and return at once.
విప్రయాన్ని మనం ఇప్పుడు తిరిగి తీసుకురాకపోతే అది ఇంకెప్పటికీ మనకు దొరకదు. ఎవడో పక్క దేశం వాడు దాన్ని వెతికి పట్టుకున్నా కూడా మనం ఫిక్స్ చేయలేకపోతే మన ఫ్యూచర్ జనరేషన్స్ చరిత్రలో ఒక మచ్చలా మిగిలిపోతాం. We're the best team with the best flight and ground crew. మనం అనుకుంటే we can definitely make this happen.
Sanjay,
Abort the mission and return.
Viprayaan Indian space సెంటర్కి వరల్డ్లో ఒక ఐడెంటిటీని ఇచ్చింది. Now that's at stake.
Sanjay, abort the mission.
That's my final order.
There won't be any further discussions on this.
ఈ విషయంలో నాకు మీ సపోర్ట్ ఉంటే మన స్పేస్ సెంటర్ గౌరవాన్ని తిరిగి తీసుకురావచ్చు.
Dev, you're out of your mind.
పుట్టిన చోటే అయిపోవడానికి మనమేం మొక్కలేం కాదుగా. We are astronauts. ప్రపంచం ముందు మనం ఓడిపోతుంటే మనం గెలిచామని ఎలా చెప్పుకోగలం? కిందకెళ్ళి తలలే ఎత్తుకోగలం. ఎగిరే జెండాని చూసినప్పుడు ప్రతి భారతీయుడిలా గర్వపడకుండా తలదించుకోవడం నాకు ఇష్టం ఉండదు. మనల్ని మనం నమ్ముకున్నాం కాబట్టి భూమి నుంచి ఇన్ని వేల కిలోమీటర్ల పైకి వచ్చాం. అదే నమ్మకం ఇంకొక అడుగు ముందుకేయడానికి ఎందుకు సరిపోవట్లేదు?
సార్, ఇది చేయలేమని చెప్పడానికి నాకే స్ట్రాంగ్ రీజన్ కనిపించట్లేదు.
Oh God, మనం చాలా టైం వేస్ట్ చేస్తున్నాం. విప్రయానికి కనెక్ట్ అయ్యే దారి లేదు. మన కంట్రోల్లో ఉన్న వాటి మీద మాత్రమే మనం ఫోకస్ చేయాలి. దేవ్ విను,
ఇప్పటి వరకు మనం మనుషుల్ని ఎర్త్ ఆర్బిట్ దాటి పంపలేదు.
ఒక లూనర్ ఇంజెక్షన్ మెనూవర్ని అసలు మనం కంప్యూట్ చేయగలమో లేదో మనకు తెలీదు.
విప్రయాన్ ఆర్బిట్ స్పీడ్ ని మనం ఎగ్జాక్ట్ గా మ్యాచ్ చేయాలి. ఒకవేళ మ్యాచ్ చేసినా మనం దగ్గరగా వెళ్తే
మూన్ గ్రావిటేషనల్ ఫోర్స్ లో పడి ఇక ఎప్పటికీ తిరిగి రాకపోయే ప్రమాదం ఉంది. ఒకటి రెండు కాదు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
సార్, ప్రాబ్లమ్స్ అని మీరే పాయింట్అవుట్ చేశారు. ఇంత చదువుకున్నాం, ఇంత సాధించాం, ఇంత పైకి వచ్చాం. ఒక గంట సేపు బ్రెయిన్ స్టార్మ్ చేసి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేమా? సార్, నాసాలో 36% సైంటిస్ట్ ఇండియన్స్ ఉన్నారు. అందులో 90% సక్సెస్ రేట్ ఇచ్చారు. అందులో మనం ఒక 10% ఎఫర్ట్స్ పెట్టలేమా?
కనీసం బూస్టర్స్ గైడెన్స్ ఈ పని చేయగలదో లేదో కూడా మనకు తెలీదు. ఆటో పైలట్ కి స్విచ్ చేసి వాళ్ళని రిటర్న్ తీసుకురండి.
Okay sir.
Personal pride కోసం స్పేస్ సెంటర్ ఇంటిగ్రిటీ పోగొడుతున్నావు దేవ్.
సార్, దేవ్ ఇది ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ చేశాడు సార్. ఇది ఓవర్ రైట్ కావట్లేదు.
రే ఇడియట్,
ఏదైనా ప్రాబ్లం వస్తే మూన్ ఆర్బిట్ లో పడతావు.
బయటికి రాలేవు.
అలా అయితే మూన్ మీద సెటిల్ అయ్యే ఫస్ట్ సిటిజన్స్ మేమే అవుతాం.
దేవ్, ఇది పాసిబుల్ కాదు, చాలా రిస్క్ ఉంది.
రిస్క్? కనీసం క్యాలిక్యులేటెడ్ రిస్క్ కూడా కాదు Riya.
Exactly, life is beyond calculations. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఎంత తెలియదో నాకు అర్థమవుతుంది. ఇన్నాళ్ళు ఏం తెలియకుండా ఎలా బతికేసాం అనిపిస్తుంది. మనం చచ్చిపోతే అది మన ఫేట్, యాక్సెప్ట్ చేయాలి. ఒకవేళ మనకి ఏదైనా అయితే నెక్స్ట్ అటెంప్ట్లో డిలే ఉండదు, ప్రోగ్రెస్ ఉంటుంది.
మనం విప్రయాన్ డేటాని తిరిగి తీసుకురావాలి. ప్రియా, ప్రపంచంలో మూడు రకాల మనుషులు ఉంటారు. ఏం చేయాలో తెలియని వాళ్ళు, ఏదైనా చేద్దాం అనుకునే వాళ్ళు, అనుకున్నది ఖచ్చితంగా సాధించేవాళ్ళు. అనుకోవడానికి సాధించడానికి మధ్య ప్రయత్నం అంత దూరం మాత్రమే ఉంటుంది. ఇంత దూరం వచ్చి ఆ కొంత దూరం వదిలేయడం కరెక్టా?
కరెక్ట్ కాదు దేవ్, నేనే నమ్మలేకపోతున్నాను. ఈ విషయంలో నాకు నేను సపోర్ట్ చేయాలనిపిస్తోంది.
ఏంటి నీకు ఇందులో ఏం ప్రాబ్లం కనిపించట్లేదా?
ఒకటే ప్రాబ్లం కనిపిస్తోంది, మన ఎక్స్ట్రా 2 days స్పేస్లో ఉండాల్సి వస్తుంది. ఫుడ్ సరిపోతుందో సరిపోదు.
ఇదేం ప్లాన్ అసలు? ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ ఎమర్జెన్సీలో కూడా మినిమం సేఫ్టీ మెజర్స్ చూసుకొని వెళ్తాం. అలాంటిది మినిమం ప్లానింగ్ లేకుండా మూనా చీకట్లో కలిసిపోతాం.
కొన్ని మెరుపులు చూడాలంటే కొంత చీకటి కావాలి. ప్లాన్ చేస్తే జరిగేది ప్రాసెస్ మాత్రమే, మిరాకిల్స్ కాదు.
చూడు దేవ్, ఇప్పుడే ఎర్త్ పైకి వెళ్తే హీరోస్లా వెళ్తాం. మూన్ దగ్గరికి వెళ్తే మన బాడీస్ కూడా దొరకవు. చిన్న మిస్టేక్ జరిగినా అవుట్. నీకెవరూ లేరేమో దేవ్, మా కోసం మా ఫ్యామిలీస్ వెయిట్ చేస్తున్నాయి. ఒకళ్ళు చచ్చిపోతే?
విజిటర్స్ అలౌ చేయండి.
నాన్న, హాయ్ నాన్న. మమ్మీ మమ్మీ, నాన్న. నాన్న,
కిన్నెరా, రే కిన్నెరా,
ఎలా ఉన్నావు నాన్న?
నా కూతురు కిన్నెరా.
వీలేంటి నాన్న, నువ్వు మండే ఇంటికి రావంటున్నారు?
చెప్పు నాన్న.
నీకు గుర్తుందా మొన్న నువ్వు అన్నం తినకపోతే నీకేం తీసుకొస్తానని చెప్పాను?
మూన్ని.
మరి మూని తేవాలంటే నేను అక్కడికి వెళ్ళాలి కదా. డాడీ మూన్ దగ్గరికి వెళ్తున్నాడు అన్నమాట. వీళ్ళకి తెలియదమ్మా, తెలిస్తే తీసేసుకుంటారు.
మరి నువ్వు మూన్ దగ్గరికి వెళ్తే అక్కడ కింద పడిపోతావని, మళ్ళీ తిరిగి రావని ఈ అంకుల్ అన్నారు.
నీకేమనిపిస్తుంది కిన్ను?
మా నాన్న సూపర్ హీరో, ఖచ్చితంగా మూన్ని తీసుకొస్తాడు. నిజం అంకుల్, మా నాన్నకు నేనంటే చాలా ఇష్టం. నా కోసం మూన్ని తెచ్చాక రోజు పొద్దున్నే నాకు పోనీటైల్ వేస్తాడు, లంచ్ బాక్స్ పెడతాడు, స్కూల్కి తీసుకెళ్తాడు, రాత్రి బోల్డ్ అన్ని బెడ్ టైం స్టోరీస్ చెప్తాడు. మమ్మీ చెప్పింది కదా నాన్న, వచ్చేస్తావు కదా?
ఎస్ కిన్ను, ఏదేమైనా ఎవరేమన్నా డాడీ మూన్ దగ్గరికి వెళ్తాడు. 4 డేస్లో మిషన్ పూర్తి చేసుకుని వస్తాడు. ఇంటికి వచ్చాక నీతో పాటు మొత్తం దేశం గర్వపడేలా చేస్తాడు. I promise you Kinnu, daddy is a super hero. నీ ప్లాన్ లాగి నా టీయర్స్ కూడా ఆగట్లేదు. ఫస్ట్ టైం నా కూతురు నన్ను కోరిక కోరింది, మూన్.
ఒకరి కూతురికి ఇది మొదటి కోరిక, ఇంకో కూతురికి ఇదే ఆఖరి కోరిక.
పగలు రాత్రి కష్టపడి పనిచేశాం. ఎన్నో టఫ్ డెసిషన్స్ తీసుకున్నాం. ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశాం. ఇప్పటి వరకు పక్క దేశాలకి చప్పట్లు కొట్టింది చాలు. Now it's our turn. ఈ మిషన్ సక్సెస్ అవ్వడానికి నా ఆర్డర్స్ ఫాలో అవ్వండి. ఇందులో ఏ పొరపాటు జరిగినా, ఎలాంటి ఇష్యూ వచ్చినా దానికి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. Okay, all flight controllers, listen up. భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు జరగంది మనం చేయబోతున్నాం. We are reaching the moon. Dev, ఇప్పటి నుంచి డెసిషన్స్ చెప్పి తీసుకో and automatic control override చేయి.
Yes sir. Today's the day. ఈ రోజు మనం గంటకి 7000 కిలోమీటర్ల వేగంతో చంద్రుడి వైపు వెళ్తున్నాం. అండ్ మన మిషన్ పేరు మిషన్ కిన్నెరా.
అసలు ఫుడ్ అంటారా దీన్ని? దేవ్, I'm really sorry. నా వల్ల నీకెంత లాస్ జరిగిందో తలుచుకుంటేనే భయం, బాధ ఒకేసారి వస్తున్నాయి.
ఎప్పుడో జరిగిపోయింది దాని గురించి ఇప్పుడు ఎందుకు? టెన్షన్లో ఉన్నప్పుడు నా మాట వినకపోవడం నీ తప్పైతే, నాతో పాటు కారులో వస్తానన్న పారును ఆపలేకపోవడం కూడా నా తప్పే. ఇప్పుడు మనం వాటి గురించి ఆలోచించకూడదు. I need your support on this. జరిగిపోయిన దాన్ని పాస్ట్లోకి వెళ్ళి కరెక్ట్ చేసిన అవకాశం మనకు రాదు. విప్రయాన విషయంలో మనకు అది వచ్చింది. మనిద్దరు తప్పు కరెక్ట్ చేసుకునే ఏకైక అవకాశం ఇదే. I need you by my side. నీ సపోర్ట్ నాకుంటే మనం కలిసి దీన్ని అచీవ్ చేయగలం. It's our baby.
ఈ బర్న్ తర్వాత వాళ్ళు స్లీప్ బ్రేక్ తీసుకోవాలి.
Guys, you need some sleep.
నిద్ర మనకి ఇప్పుడు అంత లగ్జరీ లేదు.
నేను నిద్రపోను. ఈ మిషన్ సక్సెస్ అయ్యేంత వరకు నాకు నిద్ర పట్టదు. వాడు చిన్నప్పటి నుంచి అంతే, అనుకుని సాధించేంత వరకు నిద్రపోడు. స్పేస్లోకి వెళ్ళిన వాడికి ఆ మొండితనం పోలేదు. Tell them we're not losing them.
Yeah.
వాళ్ళు కాసేపైనా నిద్రపోవాలి.
Hey, good to see you. Current ఏమైనా మాట్లాడతావా?
వాడు అక్కడ దాకా వెళ్ళినందుకే నాకు చాలా ప్రౌడ్గా ఉంది. ఇంజన్స్ ఇంకా ఎంతసేపు బర్న్ చేయాలి?
మూన్ గ్రావిటీలోకి వెళ్ళేదాకా బర్న్ చేయాలి. Around 7 hours 40 minutes.
7 hours.
Any of you need a break right now?
వాళ్ళు నిద్రపోకపోతే మేము కూడా నిద్రపోము.
Viprayaan moon చుట్టూ 805 kilometers per hour స్పీడ్లో తిరుగుతుంది. మన విప్రయాన్ని రీచ్ అవ్వాలంటే ఆ చుట్టూ ఉన్న క్లోజెస్ట్ ఆర్బిట్లో మ్యాచింగ్ వెలాసిటీతో తిరగాలి. అప్పుడు ఈ రెండు మ్యాచ్ అయ్యే చోటు 3 నిమిషాల కన్సిస్టెన్సీ దొరుకుతుంది. ఆ 3 నిమిషాలు మనం మాన్యువర్ చేసి విప్రయాన్ నుంచి డేటా రిట్రీవ్ చేయాలి.
ఛాలెంజెస్ ఏంటి?
స్పీడ్ మ్యాచ్ అయ్యే పాయింట్ మనం ఫిగర్ అవుట్ చేయాలి. మిస్ మ్యాచ్ అయితే మళ్ళీ మనం ఇంకొక రొటేషన్ చేయాలి. పవర్ అండ్ టైం ఇష్యూస్తో పాటు ఎక్స్ట్రా రొటేషన్లో ఏ డిస్టర్బెన్స్ వచ్చినా మనం మూన్ గ్రావిటేషన్లో పడిపోతాం.
సో థియోరిటికల్గా చెప్పాలంటే విప్రాయన్ 778 feet per second స్పీడ్తో మూవ్ అవుతోంది. అండ్ నీ క్యాల్కులేషన్ ప్రకారం 5 kg థ్రస్టర్స్తో 305 second specific impulse use చేస్తే 1016 kg propellant ఇవ్వాలి.
ఎస్, దాన్ని బట్టి మనం అనుకున్న టైంకి విప్రయాన్ రీచ్ అవ్వాలంటే మనం 9000 kilometers per hour స్పీడ్తో ట్రావెల్ చేయాలి.
9000 kmph? Impossible. Jatayu 1 on speed వెళ్ళడానికి డిజైన్ చేయలేదు. And theoretically we lose control over the flight.
Karan, మనం స్పీడ్లో వెళ్ళకపోతే విప్రయాన్ శాటిలైట్ మిస్ అవుతాం.
మిషన్ సక్సెస్ అవ్వాలంటే 2 మిడ్ కోర్స్ కరెక్షన్ చేయాలి. కరెక్ట్గా ఏ పాయింట్లో వెలాసిటీస్ మ్యాచ్ అవుతాయనేది ఒకటి, అండ్ ఏ టైంలో ఇనిషియేట్ చేయాలనేది ఇంకోటి. మనకు కావాల్సిన టైం దొరకాలంటే మనం ట్రావెల్ చేయాల్సిన speed 9000 kilometers per hour.
7,500, 7,700, 7,900, 8,000, 8,200, 8,400, 8,500, 8,600, 8,700, 8,800, 8,900, 9,000. Congratulations. Jatayu is moving at 9,000 kilometers per hour.
Ground control, ground control, we have a problem.
What happened?
Sanjay, Jatayu visuals రావట్లేదు.
We have a main bus B undervolt.
What? Air lock light status ఏంటి?
Port panels red colour indicate చేస్తుంది.
We are checking. Is it main bus B?
Yes.
Computers అన్ని రీస్టార్ట్ అవుతున్నాయి.
నేను టెర్మినల్ రీకాన్ఫిగర్ చేస్తాను.
What happened?
Service module impact అయింది.
Service module lock files open చేయి.
Okay sir.
Sir, we have a serious problem. Service module hatch open అయింది. Visitors ని లైన్ అప్ చేయండి.
What's your data telling you now?
Power unit readings చూపించట్లేదు సార్.
మాన్యువల్గా చెక్ చేయి.
సార్, వాళ్ళకు ఓన్లీ 60 hours power backup ఉంది సార్.
లిసన్, విప్రయాన్ దాకా వెళ్ళడానికి మీకు 25 minutes పడుతుంది. ఆ తర్వాత ఎర్త్కి తిరిగి రావడానికి 72 hours పడుతుంది. అర్థమవుతోందా? మీకు 60 hours మాత్రమే పవర్ సప్లై ఉంది. సర్వీస్ మాడ్యూల్ మొత్తం బర్న్ అయిపోయింది. మీరు బయటికి వెళ్లే దారి లేదు. హ్యాచ్ ఓపెన్ చేస్తే కమాండ్ మాడ్యూల్ కూడా బ్లాస్ట్ అవుతుంది. లూనార్ ఆర్బిట్ నుంచి స్లింగ్ షాట్ తీసుకుని ఆక్సిజన్ అయిపోయేలోపు ఎర్త్ వైపు వచ్చేయండి.
దేవ్,
విప్రయానికి మనం చాలా దగ్గరలో ఉన్నాం. We almost reached it.
Dev, Dev, we tried. We're all very proud of you. Please return immediately.
మనకు బయటికి వెళ్ళే దారి లేదు.
Prepare to bring them back.
Dev, I'm sorry, auto పైలట్కి switch on చేస్తున్నాము.
వాళ్ళు బయటకు వెళ్ళగలరో లేదో చెక్ చేయడానికి ఒక దారుంది. సర్వీస్ మాడ్యూల్ మొత్తం బర్న్ అయిందా లేకపోతే అవుటర్ చాంబర్ బర్న్ అయిందా లేదో చెక్ చేయాలి. Just give me minute. Karan, temperature and pressure panels open చేయి. ఓకే, వాల్యూస్ ఆల్మోస్ట్ స్టడీగా ఉన్నాయి. 30 degrees range దగ్గర ఫ్లక్చువేట్ అవుతున్నాయి. గుడ్. సో దాని అర్థం సర్వీస్ మాడ్యూల్ కనెక్ట్ చేసే చాంబర్ బర్న్ కాలేదు, అది సేఫ్ గానే ఉంది. మీరు దాని నుంచి బయటకు వెళ్ళొచ్చు. అది అనలాగ్ సిస్టమ్ రా. ఒకవేళ ఇండికేటర్ స్టక్ అయి ఉంటే. ఓకే, ఒకసారి సర్వీస్ మాడ్యూల్ లాగ్స్ ఓపెన్ చేయి. అలాగే బస్ బీకి పవర్ ఇన్పుట్ ఆన్ చేయి. లాగ్ ఫైల్ రీడింగ్స్ లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా? లేదు.